Jaganmohan Reddy గారిని ఎక్కడ చూసినా కానీ నవ్వుతూ ఎప్పుడు కూడా అందరినీ ఆశీర్వదిస్తున్న పోజ్లో కనిపిస్తూ ఉంటారు.
పెద్ద ఆయన కదమ్మా, ఇంటి పెద్ద కదమ్మా. నా విష్ణు పృథ్వీపతే అంటే తెలుసా?
చెప్పండి,
అంటే పృథ్వీపతే అంటే రాజు అని అర్థం, విష్ణు అంశే రాజు అని అర్థం. ఇదంతా ఏంటి? ఎవడు గొర్రెో వాళ్ళ మీద చేయి పెడతారు, వాళ్ళ తప్పేంటి? నా పాయింట్ అది.
అంటే దాని అర్థం ఏంటి అని అనేసి అడుగుతున్నాను.
ఆవిడ చెప్పింది కదా, మీరు ఆల్రెడీ ఆన్సర్ ఇచ్చారు కదమ్మా.
ప్రతి
గొర్రెలోకి మన పాపాలు వెళ్తాయని చెప్పేది కదమ్మా. వాళ్ళు గొర్రెలు అని చెప్పారు కదా. ఇప్పుడు ఎవరు గొర్రెలో వాళ్ళు డిసైడ్ అవ్వాలి అని నేనంట
అంటే ప్రజలందరూ గొర్రెలనా మీ అర్థం?
నా అర్థమే డిక్లేర్డ్ విషయం. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ రెండు మొక్కలు అయ్యి రెండు రాష్ట్రాలు అయినాయా లేవా? రెండు రాష్ట్రాలకి రెండు సీఎంలు ఉన్నారు లేరా? అది ఎంత నిజమో they are considering people as a గొర్రెలు, that is also నిజం.
ఓకే
ఓపెన్ చెప్పారు కదమ్మా. ఇందులో అసలు నీకు డౌట్ ఎక్కడుంది? గొర్రెలు గొర్రెలే బుర్రలేనివి. ఓ గొర్రె ఎటు వెళ్తే గొర్రె దాటు అంటారు తెలుసా మీకు? గొర్రెలు కొండమించి ఓ గొర్రె దూకిందనుకోండి, మిగిలిన గొర్రెలు అయ్యో దూకకూడదు, కొండ చచ్చిపోతాం ఏముండి అన్నీ దూకేస్తాయి. గొర్రెకి కొంచెం ఆడేదో గడ్డి వేసి అది తింటూ ఉంటే ఓ గొర్రెని తీసుకెళ్ళి దాని ముందే నరికితే నెక్స్ట్ మనమే అని స్పృహ లేని దాన్ని గొర్రె అంటారు.
ఓకే
సో మనకు ఆల్రెడీ అర్థమైపోతుంది కదా గుళ్ళో డబ్బులు ఎవరు ఎత్తుకెళ్తున్నారు. ఇప్పుడు ఇలా అన్నాం అనుకోండి, వెంటనే పార్టీ కుక్కలు అంతకుముందు అంటాడు వీడు, ఒరే గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళేవాడు దొంగ. ఇది హోల్సేల్ స్టేట్మెంట్ కదా. ముందోడా వెనకోడా ఇప్పుడోడా అదేం లేదుగా. ఇలా చెప్పమని చూద్దాం. ఓ హిందువు లేదా పార్టీ కుక్క, మా గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళేవాడు దొంగ, హోల్సేల్. ఇంక ముందోడు వెనకోడు ఏం లేదు. నేను చెప్పాను కదా, చెప్పండి.
ఓకే
హోల్సేల్. ఇప్పుడు ఉన్నోడా అప్పుడు ఉన్నోడా అదేం లేదు. మా గుళ్ళో డబ్బులు ముట్టకూడదు. గుళ్ళో హుండీలో డబ్బులు ఎందుకు ఎత్తారండి? ఈడు బిజ్జీలకు వాడుకోవడానికి లేదా పథకాలకు వాడుకోవడానికి వాటికా? చర్చిలోంచి రూపాయి తేలేని చవట్లో హోల్సేల్. నేను చెప్పేది మళ్ళీ ఒకనే అంటల, చర్చిలోంచి రూపాయి తేలేని చవట్లో 10,500 పెట్టి టికెట్ కొనుక్కుని, 300 టికెట్ కొనుక్కుని, 1000 పెట్టి ఎందుకు కొనుక్కోవాలి మేము? అందుకే మన పరిధిలో ఏముందో అది నేను చెప్తాను. హుండీలో డబ్బులు వేయకండి, దొంగల పాలవుతుంది. పుణ్యం వస్తుందని హుండీలో డబ్బులు వేస్తారు. ఈ పాపిష్టేదోలు పట్టుకు పాస్టర్లకు ఇస్తారన. భూమి మీద పోరంబోకంటేనే పాస్టర్ కదా. ఏం లాభం చెప్పండి పాస్టర్ వలన లోకానికి?
లోకా సమస్త సుఖినోభవంతు పూజారి చెప్పగలడు. ఇందులో మతం ఏమన్నా ఉందా? పాస్టర్ని చెప్పండి. ఎవడైనా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి శివుడి గుడికి వెళ్ళొచ్చు, శివుడి గుడికి వెళ్ళి అమ్మవారి గుడికి వెళ్ళొచ్చు. ఎవడైనా ఓ చర్చికి వెళ్ళి ఇంకో చర్చికి వెళ్ళొచ్చేమో చెప్పండి. కలవ సతీష్కిను ఇంకోడికి పడదు. ఈ సతీష్ వ్యాపారం చేయడానికి వెళ్తే ధర్నాలు చేస్తారు గొర్రెలు గొర్రెలే. చర్చ్ అంటే బిజినెస్, మాఫియా. అదేంటి పోకిరిలో ముష్టియా, ఇది ముష్టియా లాంటిదే. ఇలాంటి దొంగలకు డబ్బులు ఇవ్వడం. ఇప్పుడు ఇలా అంటే ఓ పార్టీకి ఒక్క మెసేజ్ పెట్టింది, పూజారులకు కూడా ఇస్తున్నాం. పూజారికి నువ్వు ఇచ్చేదేంట్రా పుల్కా? పూజారి గుళ్ళో పూజ చేస్తే అక్కడ దైవం ఉంటే ఆయన్ని చూడడానికి వచ్చిన వాళ్ళు హుండీలో డబ్బులు వేస్తున్నారు, నువ్వు ఇచ్చేదేంటి? పూజారి నీకు ఇస్తున్నాడు. ఈ వీడియో కింద కామెంట్లు మీరు మళ్ళీ చూడండి, ఇంకా నన్ను తిడతారు, భలే తిడతారు. ఏది మనోళ్ళే పార్టీ కుక్కలో ఎవరినన్నా పోనీ ఈ వీడియో కింద కామెంట్ పెట్టమని చెప్పండి, నేను పార్టీ కుక్కను కాదు అని చెప్పండి చూద్దాం. మీరేమో పెద్ద క్వశ్చన్ అడిగేశారు ఎందుకు అని. వాళ్ళు ఓపెన్ చెప్పేశారు, ఇందా విన్నారుగా, వాడు పలానా పార్టీ కుక్క, ఇంకోటి కులం కుక్క. కాబట్టి ఇంకా జాతీయత ఎక్కడుంది? బలిసి కొట్టుకుంటున్నాం. మనకు సంపద, నీళ్ళు అన్నీ ఉన్నాయి, దేశభక్తి అక్కర్లేదు, విదేశీ భక్తి. చేగువేరా ఎవరో పిల్లోడు బండి మీద అంటించుకున్నాడు. చేగువేరని నేనేం విమర్శించలే, కానీ మనకెందుకు నాన్న? సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు కదా, భగత్ సింగ్ ఉన్నాడు కదా, ఉద్ధమ్ సింగ్ ఉన్నాడుగా, అల్లూరి సీతారామరాజు ఉన్నాడుగా, డొక్కా సీతమ్మ ఉన్నారు కదా. వీళ్ళు మన కోసం వచ్చారు, మన కోసం చచ్చారు. వీళ్ళ ఫోటో వేసుకోరా అన్న. ఎవరో ఒకరిద్దరు ఊగిపోయి అన్నారు. నేను అతను ఏం తిట్టలేదే, maybe is a great person for.
మీ మధ్యన మహాసేన రాజేష్ మధ్యన జరిగే యుద్ధం ఏంటి? ఎందుకు అది రోజు రోజుకి పెరిగిపోతూ వస్తుంది?
ఎవరి మధ్య
మీ మధ్యన మహాసేన రాజేష్ మధ్య
లేదమ్మా, అతను ఎప్పుడో పాపం ఒక 5-6 ఏళ్ల క్రితం నా మీద ఒక వీడియో పెట్టాడు, మళ్ళీ 2 ఏళ్ల క్రితం ఇంకేం లేదు.
దాని గురించి మళ్ళీ 2 రోజులు 3 రోజుల నుంచి.
అంటే వాళ్ళు ఎలా అంటే, నాకైతే ఏమీ నాకు ఏ వీడియోలు రాలేదు. వాళ్ళు ఎప్పుడో అతను 2 వీడియోలు పెట్టాడు నా మీద అంతే, రెండో పోనీ మూడో పెట్టాడు. అంటే వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే, ఇంకా ఓన్లీ రాజేష్ అనో లేకపోతే ఇంకో విజయ్ కుమార్ అనో లేకపోతే సాంబశివరావు అనో మహేష్ అనో కాదు, మనం దొంగతనం చేస్తున్నారు వాళ్ళు ప్రశాంతంగా, హే పోలీస్ అన్ వాళ్ళకి ఇబ్బంది కదా.
పాపం వాడు దొంగతనం చేసుకుంటుంటే మనం చేసుకొని ఇస్తే మనం మంచోళ్ళం. మనం దొంగడు దొంగడు అంటున్నాం, వాళ్ళకి మరి ఇబ్బంది కదా. అందుకని ఇంకా నన్ను తిట్టడం లేకపోతే ట్రోల్ చేయడం అలా చేస్తారు. ఇప్పుడు రాజేష్ అంటే ఎవరి పేరమ్మా? అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి రాజరాజేశ్వరి పాలయమా అంటే మనకు పుట్టినోళ్ళే. అనిల్ కుమార్, అనిలాత్మజం అని ఎవరిని అంటారు? హనుమంతుడిని. సతీష్ కుమార్, సత్యనారాయణ స్వామి పేరు మనోడే. ఇంకా అన్నయ్య జగన్మోహనాకార చతురుడవు పురుషోత్తముడవు, అన్నమయ్య వెంకటేశ్వర స్వామిని కీర్తించారు. విజయలక్ష్మి మా అమ్మ పేరే, వాళ్ళ అమ్మ పేరు కూడా. ఒక కామెడీ చెప్పిస్తాను సరదాగా. పసుపు, అందులో యాంటీబయాటిక్ ఉంది, అందులో హిందూ మాత్రం ఏమీ లేదు.
షర్మిల గారు అన్నారు.
అసలు ఎండ్లెస్ కామెడీ. సరే, పసుపు గురించి ఏమన్నా పనికిమాల bible లో ఉంటే చూపించండి, చీర గురించి ఏమన్నా ఉంటే చూపించండి, మీరు క్రైస్తవులు కదా, బొట్టు గురించి ఏమన్నా ఉంటే చూపించండి, గాజుల గురించి ఏమన్నా ఉంటే చూపించండి, బిందెలో ఉంగరాలు ఎతకడం గురించి ఏమన్నా ఉంటే చూపించండి. వాళ్ళకి పెళ్ళంటే ఇలా తంతే ఉండదు,
రింగ్స్ చేయండి.
రింగు తర్వాత BONGU అంతే, అంతే ఏముండదు. దేవుడు జతపరిచిన జంటను మనుష్యుడు విడగొట్టలేడు. ఈ డైలాగ్ ఒకటి అయితే అయిపోయి పెళ్ళి. ప్రపంచంలో ఎక్కువ విడాకుల రేటు ఎక్కడ ఉంది తెలుసా? గొర్రెల దగ్గరే, వాళ్ళ దేశాల్లోనే. ఎక్కువ వ్యభిచారం వాళ్ళ దగ్గరే. కానీ చెక్ చేసుకోండి రిపోర్ట్స్. ఎక్కువ క్రైము వాళ్ళ దగ్గరే, ఎక్కువ పెంకుతీత వాళ్ళ దగ్గరే. ఇంకేమిట్రా ఉంటాయి ఇలాంటివి? ఎక్కువ స్లాటర్ హౌస్ వాళ్ళ దగ్గరే, విత్ గణాంకాలు అనగా రికార్డ్స్, నా సొంతం ఏం కాదు. ప్రపంచంలో ముస్లిమ్స్కైనా క్రైస్తవులకైనా సేఫెస్ట్ అండ్ పీస్ఫుల్ కంట్రీ ఏది అడగండి? భారతదేశం.
మీరు ఇలా మాట్లాడతారు కదా, ప్రతి ఒక్కరిని రెచ్చగొట్టినట్టు కాదంటారా?
ఇదేంటమ్మా ఇది బాటిలేగా? ఇది మామూలు వాటర్, ఇది హాట్ వాటర్. మీరు నమ్మరు, కొంచెం చేతిలో పోసుకు చూడాలి. హాట్ వాటర్ అంటే అది ఏదో పెద్ద భూత పదంలా మీరు రియాక్ట్ అయితే నేనేం చెప్తాను, హాట్ వాటర్ హాట్ వాటర్ అన్నాను, గొర్రెని గొర్రె అన్నాను, దొంగను దొంగ అన్నాను, ఈ దేశాన్ని విడగొట్టి ఇంకొన్ని పదాలు వాడితే బాగుండదు, అందుకని ఇంకా ఆపేస్తున్నాను. సో మీరేమంటారంటే దొంగని దొంగతనం చేసుకునేవచ్చు కదా, మీరు ఎందుకు అరుస్తారు అంటారా ఏంటి ఇప్పుడు?
అలా ఏం లేదు, మామూలుగా.
వాళ్ళ ఫీలింగ్ అయితే అది. నేనైతే దొంగని దొంగడనే చెప్తా.